నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మందారం మొక్కలు, గులాబీ మొక్కలు, అన్ని రకాల పూల మొక్కలు పువ్వులు పూర్తి స్థాయిలో గుత్తులు గుత్తులుగా పెద్ద సైజులో పూయడానికి మనము ఈరోజు కూడా ఒక ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుంటున్నాము. ఆ ఫర్టిలైజర్లో మన మొక్కకి కావలసిన పొటాషియం, ఫాస్ఫరస్, నైట్రోజన్ అన్ని గుణాలు కలగలుపుకొని ఉంటాయి. ఎస్పెషల్లీ ఈ ఇంగ్రీడియంట్ మీకు అందుబాటులో ఉన్నప్పుడు దీనితో ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసి మొక్కలకి ఇవ్వండి. మొక్కలకి అందవలసిన పోషణ సరైన మోతాదులో అంది మొక్కలు హెల్దీగా ఇలా బుషీగా పెరగడానికి వర్క్ అవుతాయి. చాలా చిన్న మొక్క నుంచి కూడా మనము ఎన్నో రకాల పువ్వుల్ని పెద్ద సైజులో గుత్తులు గుత్తులుగా తీసేసుకోవచ్చు. అండ్ ఇంకొక మంచి విషయం, ఎటువంటి పెస్ట్ అనేది లేకుండా. అలా జరగాలి అంటే ముందు మనము ఒక గ్రాఫ్టింగ్ మొక్కని తీసుకొచ్చినప్పుడు ఆ గ్రాఫ్టింగ్ మొక్కని పూర్తిగా వారానికి లేదా పది రోజులకి మన ఇంటి వాతావరణానికి పెట్టాలి. తెచ్చిన వెంటనే ఏ గ్రాఫ్టింగ్ మొక్కని కూడా రీపాట్ చేయకూడదు. ఈ ఒక్క విషయం అనేది గుర్తుంచుకోండి. అప్పుడే మనకి అర్థమైపోతుంది మనం తెచ్చిన గ్రాఫ్టింగ్ మొక్క మన ఇంటి వాతావరణానికి సరైనదా లేదా అనేసి. ఈ వారం తర్వాత తగినన్ని పోషక విలువలు కలిగి ఉన్న సాయిల్ మిక్సింగ్ అనేది ప్రిపేర్ చేయండి. సాయిల్ మిక్సింగ్కి సంబంధించి డీటెయిల్డ్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ ఉంది, వన్స్ విజిట్ చేసి చూడండి, ఓకేనా? సాయిల్ మిక్సింగ్లో అన్ని ఎరువులు, kitchen compost, gardening soil, sea sand ఇవన్నీ కూడా తగిన మోతాదులో ఇచ్చేసి మొక్కను జాగ్రత్తగా రిపోర్టింగ్ చేయాలి. రిపోర్టింగ్ చేసిన రెండు రోజుల తర్వాత మనం ఇంకా డైలీ కంటిన్యూటీ ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వచ్చు. రిపోర్టింగ్ చేసిన వెంటనే వాటరింగ్ అనేది ప్రారంభించేయండి. అండ్ డైలీ మీరు బియ్యం కడిగిన నీరు కంపల్సరీ. మన అన్ని వీడియోస్లో మోస్ట్ ఆఫ్ ఆల్ మనము చెప్పుకున్నవన్నీ కూడా బియ్యం కడిగిన నీరు గురించి. బియ్యం కడిగిన నీటిలో ఉన్న గుణాలు మరి ఏ ఇతర వాటర్లో కూడా ఆ గుణాలు అనేవి లభించవు. అటువంటి వాటర్ని రెగ్యులర్గా ఇస్తూ ఉండండి. ఈవినింగ్ టైమ్స్లో మంచిగా ఇవ్వండి. ప్రతిరోజు మొక్కకి సంబంధించి ఆకులు పై భాగం, వెనక భాగం ఏదైనా పెస్ట్ అటాక్ ఉందా లేదా అనేది గమనిస్తూ ఉండాలి. అప్పుడప్పుడు మన కంటికి కనిపించని పెస్ట్లు అనేవి మన మొక్కలకి అటాక్ అవ్వడం జరుగుతాయి. అవి కొద్ది మేరకు మాత్రమే కనిపిస్తాయి.
విత్ ఇన్ వన్ డేలో మొక్క మొత్తానికి కూడా స్ప్రెడ్ అయిపోవడం జరుగుతూ ఉండిద్ది. అలాంటివి ఏమీ లేకుండా స్పెషల్ పెస్టిసైడ్స్ అనేవి యూజ్ చేయండి. ఆర్గానిక్గా మనం ప్రిపేర్ చేసేసుకున్న కుంకుడు కాయలతో, పసుపుతో, అల్లం వెల్లుల్లితో, పచ్చిమిర్చితో వాటితో పెస్టిసైడ్ని ప్రిపేర్ చేసి ఇవ్వండి. పెస్టిసైడ్కి సంబంధించి చాలా వీడియోస్ మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి, వన్స్ చూడండి, ఓకేనా? పెస్టిసైడ్స్ తర్వాత మనము కొన్ని ఫర్టిలైజర్స్ మొక్క ఎదగడానికి చిన్న అంటే చాలా చిన్న సైజులో ఉన్న మొక్క ఇంత హెల్దీగా ఎదగడానికి మనము హోమ్మేడ్ ఫర్టిలైజర్స్ అనేవి ఇస్తూ ఉన్నాము. సో ఆ ఫర్టిలైజర్స్ మెయిన్గా గుర్తుంచుకోండి. ఈరోజు కూడా నేను పర్టిక్యులర్గా ఒక ఇంగ్రీడియంట్ గురించి అండ్ ఆ ఇంగ్రీడియంట్ మన మొక్కకి చేసిన మేలు గురించి ఈరోజు మనం ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాము. అదేవిధంగా ఒక మొక్క ఎదగడానికి మనము ఏ మేరకు మొత్తం వర్క్ అనేది ప్రిపేర్ చేయాలి అనేది కూడా ప్రాసెస్ చూసుకుంటున్నాము. అవన్నీ చేసిన తర్వాతే మాత్రమే మనం ఫర్టిలైజర్స్ దగ్గరికి వెళ్ళాలి. మనం స్టార్టింగే ఎటువంటి కేర్ లేకుండా ఫర్టిలైజర్స్ మనం ఇచ్చేస్తూ ఉంటే అవి ఎప్పుడూ కూడా హెల్తీగా ఎదగవు. అర్థమవుతుందా? సో ఇంకా నేను టోటల్ నేను ఏమైతే ఇప్పటి వరకు మీకు కొన్ని విషయాలు షేర్ చేశానో అవన్నీ దృష్టిలో ఉంచేసి మిగతా ఫర్టిలైజర్స్ అనేవి మీరు ప్రిపేర్ చేసి ఉండ ఇవ్వాలి. ఇలా మీరు ఏదైతే బుషీనెస్ చూస్తున్నారో అంత బుషీనెస్ ఎన్ ఇంత చిన్న మొక్క నుంచి కూడా మీరు చూడగలుగుతారు. ఇప్పుడిప్పుడే మనం గ్రోత్ చేసుకున్న మొక్కలకి ఇటువంటి ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల ఎంత అద్భుతంగా కలర్ఫుల్గా ఫ్లవర్స్ అనేవి రావడం జరుగుతాయో మీరు ఈ వీడియోలోనే చూస్తున్నారు. మంచి రంగులో, మంచి సైజులో మొగ్గలు ఎక్కడా కూడా రాలకుండా రావడం జరుగుతాయి. సో ఇంకా మనం ఫర్టిలైజర్ ఏంటి అనేది ఈరోజు ఎక్స్పెషల్లీ ఇస్తున్న స్పెషల్ ఫర్టిలైజర్ గురించి మనం మాట్లాడుకుందాము రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఆనియన్ పీల్స్. వైట్ ఆనియన్ తెలుసు కదా, వైట్ ఆనియన్ అనేది చాలా టేస్ట్ ఉంటుంది, ఇందులో చాలా రకాలైన గుణాలు అనేవి ఉంటాయి. ఈ వైట్ ఆనియన్ అనేది, ఈ తెల్ల ఉల్లిపాయ మనకి కొన్ని సీజన్లో మాత్రమే కనిపించింది, రెగ్యులర్గా అయితే కనిపించదు. అలా కనిపించినప్పుడు మనం ఎలాగైతే స్పెషల్గా తీసుకొని వచ్చేసి మన హెల్త్కి సంబంధించి ప్రిపేర్ చేస్తామో అదేవిధంగా వీటి నుంచి వచ్చిన తొక్కల్ని కూడా మన మొక్కలకి డబల్ గుణం అనేది ఇవ్వడం జరిగింది. అంటే డబల్ బలం, న్యూట్రిషన్ గుణాలు అనేవి డబల్ ఇవ్వడం జరుగుతాయి. మన మొక్క ఎదగడానికి మెయిన్ ఎన్పీకే సోర్స్ అనేది చాలా అవసరం. ఆ ఎన్పీకే సోర్స్ అనేది మనకి ఈ ఉల్లిపాయల తొక్కల్లో ఉండడం జరిగింది. ఇక్కడ రెండు ఆనియన్ పీల్స్ తీసేసుకున్నాను. ఏవైతే మనం కిచెన్కి తీసేసుకుంటామో దాని నుంచి వచ్చే వేస్టేజ్ని ఇలా తీసేసుకున్నాను. ఈరోజు రెండు ఆనియన్స్ తీసేసుకున్నాను. ఈ రెండు ఆనియన్స్ని కొంచెం వాటర్లో, పావు లీటర్ వాటర్లో పెట్టేశాను. డైరెక్ట్గా మన మొక్కలకి ఇచ్చేద్దామనేసి. ఒక్క మొక్కకి ఇంత పీల్, ఇంత వాటర్ ఇచ్చేస్తే మొక్కకి కావలసిన గుణాలు సరైన మోతాదులో అందడం జరుగుతాయి. ఎస్పెషల్లీ పొటాషియం, ఫాస్ఫరస్, నైట్రోజన్ గుణాలు అనేవి తొందరగా మన మొక్క తీసుకోగలుగుతుంది. అలా తీసుకున్నప్పుడు ఎంత చిన్న మొక్క అయినా కూడా హెల్దీగా గ్రోత్ అయ్యిద్ది. ఇలా గుత్తులు గుత్తులుగా మొగ్గలు చాలా స్ట్రాంగ్గా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒక్కటే ఇదిలో రెండు ఫ్లేవర్స్ వచ్చేసినాయి. ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అలానే చాలా వీడియోస్లో మీకు ఇదే మొక్క గురించి కూడా నేను మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇలా మీరు మీకు ఉన్నప్పుడు రెగ్యులర్గా కూడా ఇవ్వచ్చు, లేదా రెండు రోజులకు ఒకసారి మీకు ఈ ఇంగ్రీడియంట్ ఎప్పుడైతే అవైలబుల్గా ఉండిద్దో అప్పుడు ఈ ఫర్టిలైజర్ని మన మొక్కలకి ఇచ్చేసేద్దాం, ఇచ్చేసేయండి, సరేనా? సో ఇలా డైరెక్ట్గా చూసారా, డైరెక్ట్గా ఇచ్చేసేయండి. మనం ఇచ్చిన వాటర్ పూర్తిగా సాయిల్ భాగంలోనికి వెళ్ళిపోవాలి. అప్పుడు మాత్రమే మనం ఇచ్చే అన్ని రకాల ఫర్టిలైజర్స్ మన మొక్క తీసేసుకొని మొక్క హెల్దీగా ఎదగడానికి దోహదపడతాయి. చూసారా, మనం ఎక్కడా కూడా వీడియో అనేది తీయలేదు, పూర్తిగా అబ్జర్వ్ చేసుకోవడం జరిగింది. ఇంకా ఇవంటారా, ఈ ఆనియన్ పీల్స్ మన సాయిల్ భాగంలో ఒక ఎరువులాగా పనిచేసిద్ది. ఇంకా మన మొక్కకి ఏమైనా పెస్ట్లు అటాక్ అవుతాయి అంటే ఈ ఆనియన్ యొక్క ఘాటునెస్, ఇందులో వచ్చే వాసన వల్ల ఎటువంటి పెస్ట్లు కూడా మన మొక్క దరిదాపుల్లోకి కూడా చేరవు. ఓకేనా? సో దీని గురించి మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా మీరు ఈ తెల్ల ఉల్లిపాయల్ని ఉన్నప్పుడు ఇలా యూటిలైజ్ చేసుకోండి. అదేవిధంగా రెడ్ ఆనియన్ పీల్స్ కూడా మీరు యూటిలైజ్ చేసుకోండి. మనం ఓన్లీ వైట్ ఆనియన్స్ గురించి చెప్పామనేసి రెడ్ ఆనియన్స్ని వదిలేయొద్దు, ఓకేనా? ఇవి ఉన్నప్పుడు వీటిలో ఉండే ఒక స్ట్రాంగ్నెస్, ఒక స్ట్రాంగ్ ఫ్లేవర్ మన మొక్కలకి పెస్ట్ నుంచి కాపాడి మొక్క ఎదగడానికి మంచిగా సహాయపడతాయి, సరేనా? సో మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఎక్స్పెషల్లీ నేను కొంతమంది వ్యూవర్స్ కోసం ఈ వీడియో స్పెషల్గా తీయడం జరుగుతుంది. ఎందుకంటే చాలామందికి కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ గురించి అవగాహన ఉండడం లేదు. ఆ ఆ ఇంగ్రీడియంట్స్ని వేస్ట్ చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళు కూడా నాకు కొన్ని కమెంట్స్ చేయడం జరిగింది, ఆనియన్ పీల్స్లో ఆనియన్స్లో సపరేట్ రకాలు ఉన్న వాటి గురించి చెప్పండి అనేసి. ఏదైనా కూడా మనం యూజ్ చేయొచ్చండి. అది మనం ఎలాగైతే తీసుకుంటున్నామో మన ఆహారంలో వాటి నుంచి వచ్చే వేస్టేజ్, అది వెజిటేబుల్కి సంబంధించి మాత్రమే. సో ఆ వేస్టేజ్ని మన మొక్కలకి యూటిలైజ్ చేసుకుంటే ఇలా అందంగా మీరు ఎక్కడైతే ఈ పర్టిక్యులర్ వీడియోలో ఒక చిన్న మొక్కకి ఏ విధంగా అయితే ఫ్లవర్స్ని చూ చూడగలుగుతున్నారో అదే విధంగా మీరు మీ చిన్ని నందనవనంలో కూడా చూసుకోగలుగుతారు. ఇలా ఎంత గ్రీనరీగా ఉందో చూసారా? సో ఈ గ్రీనరీ అనేది చాలా ఇంపార్టెంట్. గ్రీనరీ వచ్చిన తరువాత మాత్రమే మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతాయి, హెల్దీగా ఉంటాయి. మొక్క బేస్ని బట్టి మాత్రమే బ్రాంచెస్ ఇంకా మొగ్గలు అవన్నీ కూడా హెల్దీగా ఉండడం జరిగింది. మీరు తప్పకుండా ఈ ఫర్టిలైజర్ని వాడండి మీ మొక్కలకి. మీ మొక్కలు హెల్దీగా, బుషీగా అండ్ రెగ్యులర్గా ఫ్లవర్స్ రావాలి అంటే ఇటువంటి ఫర్టిలైజర్స్ అనేవి తప్పకుండా వాడాలి. ఇంకా మీకు చాలా చాలా ఫర్టిలైజర్స్ గురించి తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని విజిట్ చేయండి. మన ఛానల్లో అన్ని రకాల ఫర్టిలైజర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అన్ని మొక్కలకి సంబంధించి ఏమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, చూసి మీరు కూడా ఈ ఫర్టిలైజర్స్ని వాడండి. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఎస్పెషల్లీ మీకు ఫర్టిలైజర్స్కి సంబంధించి ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ ఫర్దర్గా వీడియోస్లో కానివ్వండి, లైవ్స్లో కానివ్వండి, మీకు ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడం జరిగిద్ది. సరేనా? సో ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసి చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేసి ఫర్దర్గా మన ఛానల్ని ఇంకా గ్రో చేయడానికి మనం గ్రీనరీని స్ప్రెడ్ చేసి మనము అన్నీ నేనేమైతే పర్సనల్గా ప్రిపేర్ చేస్తానో ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అవన్నీ కూడా చాలామంది దగ్గరికి చేరే విధంగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం.